Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కోల్‌కతా ఘటన ఇది దేశాన్ని కూడా కుదిపేస్తున్నటువంటి ఘటనగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ ఘటన కోల్కతాలో డాక్టర్కి సంబంధించినటువంటి ఆమె అనుమానాలు చాలానే, చాలా రకాల వార్తలు, చాలా రకాలైనటువంటి ఇన్వెస్టిగేషన్లు, అనేకమైనటువంటి నిజాలు కూడా బయటకు వస్తున్నాయి. కానీ ఇప్పుడు మరో మూడు ఆడియోలు కూడా బయటకు వచ్చాయి. ఈ మూడు ఆడియోల పైన కూడా అనేక అనుమానాలు కూడా ప్రజల్లో కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ మూడు ఆడియోలు ఏంటి, అక్కడ ఏం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా పూర్తిగా చూడడం మీకే అర్థమైపోతుంది. వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనలో కూడా ఆర్జీకర్ హాస్పిటల్ సిబ్బంది స్పందించినటువంటి తీరు ఆది నుంచి కూడా అనేకమైనటువంటి అనుమానాల్లో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా తెలుస్తున్నాయి. అలాగే విద్యార్థిని హత్యకు గురైన తర్వాత ఆ విషయాన్ని కుటుంబీకులకు చెప్పేందుకు కూడా ఫోన్ చేసినటువంటి హాస్పిటల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాస్తవాలను కూడా దాచేందుకు యత్నిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. తమ కుమార్తెకి ఏమైందని అడిగినటువంటి ప్రశ్నకు, అంటే వీళ్ళు ఫోన్ చేసి తల్లిదండ్రులకి ఏమైంది అని చెప్పేదానికి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకు, తల్లిదండ్రులు అడిగినటువంటి ప్రశ్నకు జ్వరం వచ్చిందని ఓసారి, ఆత్మహత్య చేసుకుందని మరోసారి, ఇలా రకరకాలైనటువంటి సమాధానాలు చెబుతూ వెంటనే ఆసుపత్రికి రావాలని కూడా చెప్పుకొచ్చారు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైనటువంటి ఆ పేద తల్లిదండ్రులు వచ్చి చూసేసరికి తమ ముద్దుల కూతురు హాస్పిటల్లో విగత జీవిగా అంటే చనిపోయి ఉండడం చూసి గుండెలు బాదుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆగస్టు తొమ్మిదవ తేదీన తమ కుమార్తె గురించి హాస్పిటల్ సిబ్బంది చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వైద్య విద్యార్థిని తల్లిదండ్రులు కూడా న్యాయస్థానానికి వెళ్ళేందుకు కూడా చేశాయని కూడా చెప్పుకోవచ్చు. సుమారు తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్య సమయంలో విద్యార్థిని చనిపోయినట్లుగా భావిస్తుండగా ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాలకు తల్లిదండ్రులకు హాస్పిటల్ సిబ్బంది తెలియజేసినట్టుగా కూడా వెల్లడైంది. ఆ సమయంలో ఫోన్ చేసిన వారు కొంత ఆందోళనకరంగా భయపడుతున్నట్లుగా తెలిసింది. అయితే ఇందుకు సంబంధించినటువంటి మూడు రకాల ఆడియో క్లిప్పులు కూడా ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అవి కనుక మనం చూసినట్లయితే, అంటే అవి ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, ఆర్జీకర్ హాస్పిటల్ సిబ్బందితో ఒకరు మొదటిగా ఒకరు మొదటిసారి ఫోన్ చేశారు. మీ కుమార్తెకి కొంత అస్వస్థతకు గురయ్యారు, వెంటనే హాస్పిటల్కి రావాలనేసి కూడా చెప్పుకొచ్చారు అని అడిగి, అయితే రావాలని చెప్పుకొచ్చారు. అనుమానించినటువంటి విద్యార్థి తల్లిదండ్రులు అంటే విద్యార్థి తండ్రి తమ కుమార్తెకి ఏమైందని అడగ్గా మీరు ఇక్కడికి వస్తే ఏం జరిగిందని కూడా డాక్టర్లు వెల్లడిస్తారు అని కూడా చెప్పుకొచ్చారు. అయితే మరికొన్ని నిమిషాల తర్వాత హాస్పిటల్ నుండి మరో కాల్ వచ్చింది. ఆమె పరిస్థితి విషమంగా ఉంది, సాధ్యమైనంత తొందరగా రండి అంటూ కూడా చెప్పగా తల్లిదండ్రులు మరింత ఆందోళనకు గురయ్యారు. అసలు మీరెవరు అని అడగ్గా నేను హాస్పిటల్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ అని సమాధానం వచ్చిందట. మరింత సమాచారం అడిగినప్పుడు అటు నుంచి కూడా ఎటువంటి సమాధానం లేదు. అంటే మరికొద్దిసేపటి తర్వాత మూడో ఫోన్ కాల్ అయితే వచ్చిందట. అది విషాద వార్తను కూడా వినిపించింది. అంటే ఆమె అప్పటికే ఆత్మహత్య చేసుకుందని కూడా, ఆత్మహత్య చేసుకుని చనిపోయిందంటూ కూడా పోలీసులకు చెప్పుకొచ్చారు. అంటే పోలీసులు వచ్చారు, ఇట్లా హాస్పిటల్ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది, పోలీసులు వచ్చి ఉన్నారు అనేసి కూడా చెప్పడం, అందరూ ఇక్కడే ఉన్నాం అని ఆ వ్యక్తి చెప్పడం ఇక్కడ గమనార్హం. అరగంట సమయంలోనే ఇలా మూడు సార్లు మూడు విధాల చెప్పినటువంటి సమాధానం, అంటే మూడు విధాల చెప్పినటువంటి సమాధానాలు ఏవైతే ఉన్నాయో అవి అనేకమైనటువంటి సందేహాలకు కూడా లేవనెత్తాయని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు వైద్య విద్యార్థిని పైన అత్యాచారం అనంతరం హత్య జరిగినట్టుగా ప్రాథమికంగా తేలింది. అయితే దీంతో కుమార్తెకు అసలు ఏమి ఎలా చనిపోయిందనే విషయానికి సంబంధించి కూడా వైద్యులు చెప్పాలంటే బాధిత కుటుంబాలైతే కుటుంబీకులైతే ప్రశ్నించారు, ఏం జరిగింది అనే విషయాన్ని కూడా చెప్పాలని. అయితే సిబిఐ చేస్తున్నటువంటి దర్యాప్తులోనూ కూడా హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టు తెలిసింది. అయితే దీంట్లో ఎవరు హండ్రెడ్ పర్సెంట్ అసలు దోషి, ఎవరు ఈ ఘాతుకానికి ప్రధాన సూత్రధారి ఎవరు, ఎవరెవరు చేశారు అనేది కూడా తెలియాల్సింది. అయితే మొన్నటి వరకు కూడా మనం అందరం ఈ కేసులో ఎవరు ఏమైనా అవన్నీ కూడా మనకు అనేకమైనటువంటి ఆరోపణలు, అనేకమైనటువంటి కథలు అయితే వండి వార్చారు. అయితే లైవ్ డిటెక్టివ్ టెస్ట్ అతను కాదని తేలిపోయింది. ఇప్పుడు ఇక ఏం జరుగుతుంది, ఈ మూడు రకాల ఆన్సర్లు హాఫ్ అన్ అవర్లోనే మూడు భిన్నమైనటువంటి సమాధానాలు రావడం, దీని వెనక ఎవరున్నారు, ఇందులో ప్రధాన సూత్రధారిని ఎవరైతే ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళ, అందుకే ఇక్కడ కొంత ఈ మొత్తం వ్యవహారాన్ని కొంత కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటే జనరల్గా ప్రతి ఒక్కరు కూడా అనేకమైనటువంటి అనుమానాలు అయితే తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఇందులో ఏం జరిగింది ఏమనేది కూడా త్వరగా నిగ్గు తేల్చాలి. అసలు దోషులు ఎవరైతే ఉంటే వాళ్ళకి శిక్షించేలా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. ఆమె ఆత్మకు కూడా శాంతి చేకూరాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలను కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇందులో మీకు ఏదైనా అనిపిస్తే ఈ కేసులో ఇప్పటి వరకు మీరు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారు కదా, దీనికి సంబంధించి మీకు ఏమైనా అనుమానం వస్తే అవి కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.